త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోతున్న Baahubali 2 కోసం కొన్ని రోజుల ముందే ప్రమోషన్ మొదలుపెట్టింది చిత్ర యూనిట్. ముఖ్యంగా సినిమాలోని కీలక నటులైన Prabhas, రానా, Anushka ప్రమోషన్లో ఫుల్ బిజీగా ఉన్నారు. బాహుబలి పార్ట్ 1 సమయంలో ఎవరికీ అంతగా ఇంటర్వ్యూలు కూడా ఇవ్వని ఈ స్టార్స్ ఈసారి మాత్రం అడిగిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు ఇచ్చారు. దాదాపు అన్ని టీవీ ఛానళ్లు వీరితో ఇంటర్వ్యూలు చేశాయి. ఒకే రకమైన ప్రశ్నలు పదే పదే రిపీట్ అయ్యే సమాధానాలతో ఆడియన్స్ కూడా ఈ ఇంటర్వ్యూలను బోర్గా ఫీల్ అయ్యారని నెటిజన్ల కామెంట్స్ని బట్టి అర్థమవుతోంది. మిగతా ఛానల్స్ ఇంటర్వ్యూలు ఎలా ఉన్నా బుల్లితెర ప్రేక్షకులను బాగా ఆకట్టుకునే Teenmar news anchor Savitri Baahubali టీంని ఇంటర్వ్యూ చేసిన తీరు మాత్రం నిజంగా సంథింగ్ స్పెషల్గా ఉందనే చెప్పాలి. ఈ ఇంటర్వ్యూలో యాంకర్ కంటే ఎక్కువగా Prabhas, రానా, Anushka ఎంజాయ్ చేయడం వ్యూవర్స్ను బాగా ఆకట్టుకుంది. మరీ ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాల్లో బాగా మొహమాట పడే హీరో Prabhas సావిత్రి ఇంటర్వ్యూలో మాత్రం చాలా ఫ్రీగా మాట్లాడడం చూసేవారికి కొత్తగా అనిపించింది. అసలు మీలాంటి వాళ్ళు షూటింగ్లో మాకు ఎవరు తగలేదని, ఒకవేళ షూటింగ్లో మీలాంటి వాళ్ళు ఉండి ఉంటే రానాగాడి తిక్క కుదిరేది అని Prabhas చెప్పడాన్ని బట్టి ఈ ఇంటర్వ్యూను Prabhas ఎంతగా ఆస్వాదించాడో అర్థం చేసుకోవచ్చు. మీరు నిజంగా గ్రేట్ అంటూ Prabhas కూడా యాంకర్ సావిత్రిని మెచ్చుకోవడం, రానా, Anushka కూడా ఇంటర్వ్యూలో చాలా ఇన్ఫార్మల్గా మాట్లాడటం విశేషం. మొత్తానికి రొటీన్ న్యూస్కు భిన్నంగా ఉండే తీన్మార్ న్యూస్ యాంకరింగ్ తరహాలోనే సావిత్రి యాంకరింగ్ కూడా కొత్తగా ఉందని బాహుబలి టీం ఇంటర్వ్యూలో మరోసారి ప్రూవ్ అయింది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.